Repalle town నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలం. DYFI రాష్ట్ర కార్యదర్శి G Ramanna. D Y F I Repalle area committee సమావేశం స్థానిక DYFI కార్యాలయం కొరటాల మీటింగ్ హాల్లో DYFI Repalle ఏరియా అధ్యక్షులు సిహెచ్ ప్రకాష్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో DYFI రాష్ట్ర కార్యదర్శి జి రామన్న మాట్లాడుతూ రాష్ట్రంలో నాలుగు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినట్లు ముఖ్యమంత్రి గారు ప్రకటించుకున్నారు. కానీ ఈ సంవత్సరం నరకాలంలో మెగా డిఎస్సి తప్ప ప్రభుత్వం ఆర్భాటంగా ప్రచారం చేసుకుంటున్నట్లు ఉద్యోగాలు కల్పించలేదు. నిరుద్యోగులు నిరుత్సాహంతో ఉన్నారు. వాస్తవానికి డిఎస్సి తప్ప ప్రచారం చేసుకుంటున్నట్లు ఇతర చోట్ల చీపురు పట్టుకుని ఊడ్చే ఉద్యోగాలు కూడా ఇవ్వలేదని, కానీ ఉద్యోగాలు ఇచ్చామని ప్రచారం చేయడానికి డి DYFI తీవ్రంగా ఖండిస్తుందన్నారు. ప్రపంచవ్యాప్తంగా గూగుల్ కంపెనీలలో ఎక్కడా ఐదు వందలకు మించి ఉద్యోగాలు లేవు. కానీ ఒక్క గూగుల్ డేటా సెంటర్ను పెట్టుకొని లక్ష ఎనభై వేల ఉద్యోగాలు ఇస్తామని లోకేష్ గారు ప్రకటించడం యువకులు నిరుద్యోగులను మభ్యపెట్టి వాస్తవానికి విరుద్ధంగా ప్రచారం చేస్తున్నారు. గూగుల్ కంపెనీలో పద్దెనిమిది లక్ష ఎనభై వేల ఉద్యోగాలు లేకపోతే ఇక్కడ ఒక్క గూగుల్ డేటా సెంటర్లో ఎలా ఇస్తారని చెప్పాలన్నారు. ఆరు వందల ఎకరాల పరిశ్రమల పేరుతో తీసుకుని ఒకరికంటే ఒక్కరికి కూడా ఉద్యోగం ఇచ్చినటువంటి దాఖలాలు లేవని అన్నారు. రాయలసీమ లాంటి ప్రాంతాల్లో వస్తున్న కంపెనీలలో స్థానికులకు డెబ్బై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని, ఆ రకంగా ఇవ్వట్లేదని వాచ్మెన్ పోస్టులకు పరిమితం చేస్తున్నారన్నారు. అసెంబ్లీలో తీర్మానం చేసిన మాదిరిగా స్థానికులకు ప్రాధాన్యత ఇచ్చి ఉద్యోగాలు కల్పించాలని అన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధిగా వ్యవహరించి ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని కోరారు. ఈ సమావేశంలో DYFI Repalle కార్యదర్శి కెవి లక్ష్మణరావు, అధ్యక్షులు సిహెచ్ ప్రకాష్, DYFI మాజీ నాయకులు సిహెచ్ మణిలాల్ తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయి.
రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాదాపు ఈ పదిహేను నెలల కాలంలో దాదాపు నాలుగు లక్షల డెబ్బై ఒక వేల ఐదు వందల తొంభై నాలుగు ఉద్యోగాలు ఇచ్చినట్టు ఈరోజు ప్రకటించారు. వాస్తవానికి ఈ ఉద్యోగాలు ఏ శాఖలో, ఏ పరిశ్రమలో ఎక్కడొచ్చాయో చెప్పకుండా కేవలం పెద్ద ఫిగర్ చెప్పేసి మేము ఏదో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినట్టుగా పోజు కొట్టడం అనేది DYFI తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మన శాసనమండలిలో వైసీపీ ఎమ్మెల్సీ అడిగిన ప్రశ్నకు దాదాపు ఆరు వందల ఎకరాలు ఈరోజు పరిశ్రమ పేరుతో తీసుకొని ఒక్కడికంటే ఒక్కడికి ఉద్యోగం ఇచ్చినట్టుగా లేదని చెప్పేసి ఈరోజు టీజీ భరత్ గారు చెబుతారు. అట్లాగే ముఖ్యమంత్రి గారేమో నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు. ఏది కరెక్ట్ అనేటువంటిది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. సంవత్సరం దాదాపు ఐదేళ్ళు ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఇప్పటిదాకా ఒక పరిశ్రమలో కనీసం చీపురు ఊడ్చే ఉద్యోగం కూడా ఇవ్వకుండా అబద్ధాలు చెప్తూ ఈ రోజు శాసనసభను పక్కదోవ పట్టించే ప్రయత్నం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చేయడం అన్యాయము. అట్లాగే ఈరోజు గూగుల్ డేటా సెంటర్ పెట్టుకుని గూగుల్ పరిశ్రమ వస్తుందని చెప్పేసి నిరుద్యోగులు మభ్యపెట్టే కార్యక్రమం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా చేస్తా ఉన్నారు. దాదాపు అన్ని దేశాల్లో ఉండే డేటా సెంటర్లు ఎక్కడ పరిశీలించినా ఐదు వందల ఉద్యోగాలు కూడా వచ్చినట్టుగా దాఖలాలు లేవు. లోకేష్ గారేమో లక్ష ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు. ఇప్పటిదాకా గూగుల్ చరిత్రలో గూగుల్ అంతా కలిపినా కూడా లక్ష తొంభై వేల ఉద్యోగాలు లేవంటే ఒక డేటా సెంటర్ లో అన్ని ఉద్యోగాలు ఎట్లా వస్తాయని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఒక మెగా డిఎస్సి మినహా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటిది మా డిమాండ్. అట్లాగే పరిశ్రమలు ఈ రోజు ఏవైతే రాయలసీమలో కానీ ఉత్తరాంధ్రలో కానీ వస్తున్న పరిశ్రమలు ఉన్నాయో ఆ పరిశ్రమల్లో లోకల్ వాళ్ళకు, స్థానికులకు ఎవరికి కూడా ఉద్యోగాలు ఇవ్వడం లేదు. శాసనసభలో చెప్పిన చట్టానికే దిక్కు లేదు. డెబ్బై శాతం స్థానికులకే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి శాసనసభలో చట్టం చేసి తీరా చూస్తే ఈ రోజు మనకు వాచ్మెన్లు, స్వీపర్లు ఉద్యోగాలు తప్ప దాంట్లో క్వాలిటీ ఉద్యోగాలు మాత్రం ఇవ్వడం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.